ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై గళమెత్తిన ప్రభుత్వ ఉద్యోగులు. ఏడాది గడిచినా ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలే. ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటే ఇదేనా అని టీఎన్జీఓ కేంద్ర సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్ ప్రశ్నించారు. టీఎన్జీఓ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని బుధవారం నాంపల్లిలోని టీఎన్జీఓలో నిర్వహించారు. దీపావళి తర్వాత ఉద్యోగ సంఘాలు నేతలతో చర్చలు నిర్వహిస్తామని ప్రభుత్వం చెప్పిందని, ఇంకెప్పుడు పిలుస్తారని నిలదీశారు. ఉద్యోగులు సంఘాల నేతలకు మంత్రులు కనీసం విలువ ఇవ్వడం లేదని మండిపడ్డారు. సర్కారు తీరుపై ఉద్యోగులంతా బాధపడుతున్నారని, ప్రభుత్వం తక్షణమే చర్చలకు పిలిచి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. త్రీ మెన్ కమిటీ కాలయాపనకైనా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు వేసిన మంత్రుల త్రిసభ్య కమిటీ కాలయాపనకేనా అంటూ జగదీశ్వర్ ఫైర్ అయ్యారు. ఇప్పటివరకు ఈ కమిటీ ఉద్యోగ సంఘాలను చర్చలకు ఆహ్వానించలేదని మండిపడ్డారు. ఆర్థికపరమైన డిమాండ్లు మార్చి తర్వాత పరిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, ఆర్థికేతర డిమాండ్ల పరిష్కారంపై ఎందుకు చొరవ చూపడం లేదని ప్రశ్నించారు. సీఎం హామీ మేరకు ఓపిక పట్టినందుకు మేమంతా ప్రభుత్వానికి అమ్ముడుపోయామని ఉద్యోగులు తిడుతున్నారని, లేఖలు రాస్తున్నారని జగదీశ్వర్ ఈ సందర్భంగా వాపోయారు. ఉద్యోగులు తిట్టినా వరద బాధితుల సహాయార్థం ఒకరోజు వేతనాన్ని విరాళంగా అందజేశామని ఆయన గుర్తు చేశారు. గంట సమయం కేటాయిస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. టీఎన్జీఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఎస్ ముజీబ్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు. సీఎం చెప్పిందొకటి, జరుగుతున్నదొకటి. రగిలిపోతున్న ఉద్యోగులు. ప్రభుత్వం వేసిన సబ్ కమిటీ దీపావళి తెల్లారి మిమ్మల్ని చర్చలకు పిలుస్తుంది. నిరుడు అక్టోబర్ ఇరవై నాలుగున నిర్వహించిన సమావేశంలో ఉద్యోగ సంఘాల నేతలతో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటలివి. ఇక దీపావళి, న్యూ ఇయర్లో సంక్రాంతి గడిచిపోయాయి. ఫిబ్రవరి నెల రేపటితో సగం పూర్తవుతుంది. అయినా ఇంతవరకు ఉద్యోగ సంఘాలను చర్చలకు పిలిచింది లేదు. ఉద్యోగుల విషయంలో సీఎం చెప్పింది ఒకటైతే జరుగుతున్నది మరొకటి. స్వయంగా సీఎం హామీ ఇవ్వడం, సబ్ కమిటీ ఏర్పాటు చేయడంతో ఉద్యోగ సంఘాల నేతలు ఆశల పలకలో తేలియాడారు. ఇక తమ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ఆశపడ్డారు. కానీ అందుకు విరుద్ధంగా జరుగుతున్నది. ఇక తెలంగాణ ఉద్యమం తర్వాత రెండు వందల ఐదు సంఘాల జేఏసీగా ఏర్పడి తమ డిమాండ్లు నెరవేర్చాలని సర్కారుకు అల్టిమేటం జారీ చేశాయి. మొత్తం యాభై యాభై నాలుగు డిమాండ్లను ప్రభుత్వం ముందుంచింది. వీటిలో ముప్పై మూడు ఆర్థికేతర డిమాండ్లు కాగా ఇరవై ఒకటి ఆర్థికపరమైనవి. ఆర్థికపరమైన డిమాండ్లను పక్కన పెట్టి తొలుత ఆర్థికేతర డిమాండ్లైనా నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. అయినా ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. దీంతో ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల నేతలు కొత్త కొత్తలాడుతున్నారు. సర్కారు వ్యవహరిస్తున్న తీరుపై రగిలిపోతున్నారు.